యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు ప్రవచనాత్మకమైన వాగ్దానంతో మనందరినీ ధైర్యపరచబోతున్నాడు. ఏమిటి అంటే, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనము. కాబట్టి సహోదరులారా, మన దగ్గర ఏవో ధనముందనో, గన్స్ ఉన్నాయనో, రథబలాలున్నాయనో, మనకి పలుకుబడి ఉందనో, రాజకీయ నాయకుల బలం ఉందనో, లేకపోతే వేరొక బలం ఏదైనా ఉందనో మనము తప్పించబడలేము, మరణం నుంచైనా అపజయం నుంచైనా. కానీ దేవుడు ఎప్పుడైతే మనల్ని బలపరుస్తాడో, దేవుడు ఎప్పుడైతే మనకి ధైర్యంగా ఉంటాడో, దేవుడు ఎప్పుడైతే మనకు బలంగా మారుతాడో, అప్పుడు మనం ధైర్యంగా విజయాన్ని సాధించగలం, ఏ ఆటుపోట్లైనా ఎదుర్కోగలం. కాబట్టి సహోదరులారా, మనము ఎప్పుడు దేవుని యందు అతిశయించబడాలి. దేవుని ధైర్యమే మన ధైర్యం అవ్వాలి. దేవుడు ఏ విషయాల్లో ధైర్యం మనకిస్తాడో ఆ విషయంలో ముందడుగు వేయాలి. దేవుడు అధైర్యం, నువ్వు ఏం చేస్తావో అది దేవునికి వ్యతిరేకమైన ఏ పనైనా సరే దాంట్లో నీకు భయం వేయాలి. దేవునికి అనుకూలమైన పనులలో నీకు ధైర్యం కలగాలి. కాబట్టి నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు నన్ను నమ్ముకున్నావు కాబట్టి అంటున్నాడు ప్రభు. నీవు నిజంగా నన్ను నమ్ముకున్నావు కాబట్టి నేను నిన్ను తప్పిస్తాను, నన్ను నమ్ముకో, నేను నిన్ను తప్పిస్తాను అంటున్నాడు ప్రభు. ప్రవచనాత్మకమైన ఈ వాగ్దానం ఏమిటి అంటే, నీవు నన్ను నమ్ముకుంటే నేను నిన్ను రక్షిస్తా, నువ్వు నమ్ముకోకపోతే నేను నిన్ను రక్షించలేను. కాబట్టి మనం ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన్నే నమ్ముకోవాలి. ఈ డాక్టర్లని కానీ, ఈ రాజకీయ నాయకుల్ని కానీ, మన బలగాల గురించి కానీ నమ్ముకోకూడదు. ఎందుకంటే ఏదో ఒక రోజు వీళ్ళు ఎవ్వరూ మనకి సహాయం చేయలేరు. ఎందుకంటే మనుషుల నమ్మడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతైనా మేలు. కాబట్టి మనం మనుషుల మీద ఆధారపడడం కంటే, వస్తువుల మీద ఆధారపడడం కంటే, బలగాలు మీద ఆధారపడడం కంటే, తుపాకులు, గన్నులు, మారణాయుధాల మీద ఆధారపడడం కంటే యెహోవా మీద ఆధారపడడము చాలా వరకు ఉత్తమము. ఆయన నమ్ముకోవడము చాలా వరకు రక్షించబడుట. నన్ను నమ్ముకుంటే నేను రక్షిస్తాను అనే వాగ్దానంతో మనల్ని ఈరోజు బలపరుస్తున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. యేసయ్య, అవును తండ్రి, నీవు సహాయం చేయకపోతే మేము నాశనం అవుతాము. నీవు సహాయము చేయలేకపోతే, నీవు మాకు సహాయంగా ఉండకపోతే, మాకు బలంగా ఉండకపోతే, మాకు ధైర్యంగా ఉండకపోతే మేము ధైర్యంగా ఈ లోకాన్ని కానీ, ఈ లోకంలో ఉన్న ప్రజల్ని కానీ, వ్యక్తుల్ని కానీ ఎదుర్కోలేము, సాతాన్ని ఎదిరించలేము. నీవు మాకు తోడుగా ఉండి మాకు రక్షణగా ఉండి మమ్మల్ని రక్షించి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి యేసయ్య, నిశ్చయంగా నేను రక్షించేదను, నిశ్చయంగా నేను తప్పిస్తాను. ఏ ఉపద్రవమైనా, ఏ కరువైనా, ఏ ఆటంకమైనా, ఏ ఇప్పుడు రాబోతున్న ప్రభువా ఎంతో భయంకరమైన గడ్డు కాలంలో ఉన్నట్టుగా ఆ కాలంలో కరోనా ఎలాంటిదో ఈ కాలంలో కూడా ఏదో హెచ్ఎండి వైరస్ అంటే ప్రభువా, ఆ వైరస్ నుంచి కూడా మమ్మల్ని తప్పించండి. మేము నిన్ను నమ్ముకున్నాం కాబట్టి మీరు నన్ను రక్షిస్తాను, తప్పిస్తాను అంటున్నారు కాబట్టి మీకు వేలాది వందనాలు. ఈ ప్రవచన వాగ్దానంతో దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడని మనమంతా ఆలోచించి దేవుణ్ణి మహింపరుస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఈ జీవితాన్ని కొనసాగించాలని మేమంతగానో కోరుకుంటున్నాం. ప్రజలు కూడా కోరుకుంటున్నారు. యేసయ్య, నువ్వు మమ్మల్ని రక్షించండి, ఈ హెచ్ఎండి వైరస్ నుంచి మమ్మల్ని రక్షించండి, తప్పించండి. కరోనా నుంచి ఎలా తప్పించారో ఈ వైరస్ నుండి ఎలా తప్పించి మమ్మల్ని రక్షించి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం కంప్లీట్గా మా జీవితంలో నెరవేర్చమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.